దేశం మొత్తం నికృష్టమైన పరిస్థితిలో ఉంది. ఈ ఆహారం ఇప్పుడు ఎట్లా తయారైంది అంటే, ఈ ప్రకృతి వ్యవసాయం చేసే ఆహారము అంటే బ్రిటిష్ వాడు ఒక కాలంలో మన దేశానికి దీనికోసం వచ్చాడు, వ్యాపారం కోసం వచ్చి ఏం చేశాడు, టెస్ట్ చేసుకొని మొత్తం మన దేశాన్నే మింగేసి మన దేశం మొత్తం కూడా తన గుప్పుట్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లానే ఈ రోజు ఏ విధంగా ఉందంటే, మనం అప్పుడు ఆహారం తక్కువయ్యి మన ఈ రసాయనాలతోటి మనం పండించే పంట ఎక్కువ ఉత్పత్తి కావాలని మన సైంటిస్టులు తేల్చారు. అయితే అది ఏమైంది, ఇప్పుడు బ్రిటిష్ వాడు వ్యాపారానికి వచ్చి మన దేశాన్ని మింగేసినట్టుగా ఇప్పుడు ఈ రసాయనాలతో కూడుకున్న ఆహారంతో మొత్తం మన మొత్తాన్ని మింగేసేసి మన అనారోగ్యంతో మన దేశం మొత్తం నికృష్టమైన పరిస్థితిలో ఉంది.
హ్మ్.
అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ఉద్యమం లాగా మన బ్రిటిష్ వాడిని బయటికి వెళ్ళగొట్టినట్టుగా రైతు కాకుండా, వినియోగదారుడు కాకుండా, వ్యాపారస్తుడు కాకుండా ఎవరైనా సరే అందరూ ఒక ఉద్యమాన్ని పట్టినట్టు పట్టేసేసి మనం ఈ తిరిగి రసాయనాల పంటని, ఈ కెమికల్ పంటని వేడి దాటదోలి ప్రకృతికి సంబంధించిన పంట పండించి ప్రతి ఒక్కరు మన దేశం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక.
<chuckles> బా చెప్పారు అంకుల్. <chuckles>